brs party నుండి కవిత గారిని అయితే సస్పెండ్ చేయడం జరిగింది. మరి కవిత గారు ఇప్పుడు ఏం చేయబోతున్నారు రాబోయే రోజుల్లో? మరి కొత్త పార్టీ ఏమైనా పెడతారా, లేదంటే ఉన్న వేరే పార్టీల్లో ఎందులో అయినా చేరతారా, బీజేపీలో కానీ కాంగ్రెస్లో కానీ చేరబోతున్నారా అనే విషయాలు అయితే తెలుసుకుందాం. దీని గురించి అయితే మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ csrao గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే
సార్, కవిత గారి పరిస్థితి ఏంటి? కవిత గారు రాబోయే రోజుల్లో ఏం చేయబోతున్నారు? మరి ఏదైనా కొత్త పార్టీ పెడుతున్నారా, లేదంటే ఇంకా ఇతర పార్టీల్లో ఎందులో అయినా చేరబోతున్నారా?
ప్రస్తుతం ఆయనకు ఉన్నటువంటి ఆప్షన్స్ 4 ఉన్నాయి. ఒకటి బీజేపీలో చేరటం, 2 కాంగ్రెస్ పార్టీలో చేరటం, 3 సొంత పార్టీ పెట్టుకోవటం, 4 తిరిగి ఫామ్ హౌస్లోకి వెళ్ళి వాళ్ళ డాడీతోటి మాట్లాడుకోవటం. ఈ 4 ఆప్షన్స్ ఆమెకి ఇప్పటికి కూడా ఉన్నాయి. ఈ 4 ఆప్షన్స్లో ఏది ఎంచుకునే అవకాశం ఉంది అని అంటే, బీజేపీలోకి వెళ్తారని అంటే బీజేపీలోకి మేము తీసుకోమని చెప్పి బీజేపీ తెలంగాణ అధ్యక్షుడు రామచంద్రరావు గారు అనౌన్స్ చేశారు. మాకొద్దు, మేము బీజేపీలోకి తీసుకోం, ఆమె వస్తానన్నా కానీ ఆమె ప్రాధేయపడినా కానీ మేము ఆమెను తీసుకోము. ఆమె తిహార్ జైల్లోకి వెళ్ళొచ్చారు, లిక్కర్ స్కామ్లో ఉన్నారు. ఆమె లిక్కర్ స్కామ్లో అవినీతి ఆరోపణలు ఎదుర్కొంటున్నటువంటి ఆమెని మేము ఎందుకు తీసుకుంటాం, మా పార్టీకి ఎందుకు అని చెప్పి ఆయన క్లియర్గా స్టేట్మెంట్ ఇచ్చారు. సో బీజేపీ అధ్యక్షుడు చెప్పిన దాని ప్రకారం అది రూల్డ్ అవుట్ ఒక ఆప్షను. 2 కాంగ్రెస్ పార్టీ. ఈ మధ్యకాలంలో వచ్చినటువంటి న్యూస్ ఏంటి, ఒక 5 ఎమ్మెల్యేలతోటి, brs పార్టీ ఎమ్మెల్యేలతోటి ఆవిడ కాంగ్రెస్ పార్టీలోకి వెళ్తున్నారు. ఆవిడకి క్యాబినెట్ ఇవ్వబోతున్నారు, క్యాబినెట్లో మంత్రి కాబోతున్నారు, ఆవిడ కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళబోతున్నారు అనేది కదా. సో ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళటం, కాంగ్రెస్ పార్టీలోకి వెళ్తారు అని వచ్చినటువంటి న్యూస్ క్రమంలో రేవంత్ రెడ్డి గారు ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. అప్పుడు ఢిల్లీలో ఉన్నారు ఆ టైంలో. ఎట్టి పరిస్థితుల్లో నేనున్నంత వరకు కాంగ్రెస్లో కవితను రానివ్వను అని చెప్పి ఆయన ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. తానున్నంత వరకు కాంగ్రెస్ పార్టీలోకి రానివ్వనని. ప్రస్తుతం అయితే ఆయన ఉన్నారు, ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నారు కదా, ఆయన పవర్ఫుల్గా ఉన్నారు కదా, కాబట్టి కాంగ్రెస్ పార్టీలో ఆప్షన్ క్లోజ్ రేవంత్ రెడ్డి గారు చెప్పింది దాని ప్రకారం అయితే. సో ఇంకే ఆప్షన్ ఉంది, కొత్త పార్టీ పెట్టుకోవాలి. సో కొత్త పార్టీ పెట్టుకోవాలంటే జనరల్గా ఎవరైనా చేసే పని ఏంటి, ఫస్ట్ సర్వే చేయించుకుంటారు. కొత్త పార్టీ పెడితే ఎలా ఉంటుంది, కొత్త పార్టీలో పెట్టి అసలు మనం మనుగడ సాగించగలమా, రాజకీయపరమైన శూన్యత ఉందా, ఆ శూన్యతలో మనం ఇమడగలమా, ఇవన్నీ అధ్యయనం చేసుకుంటారు. అధ్యయనం చేసుకున్న తర్వాతనే పార్టీ పెడతారు. ఇప్పుడు ఆల్రెడీ తెలంగాణ సమాజంలో ఒక క్లారిటీ వచ్చింది కవిత గారి ఎపిసోడ్లో. కవిత గారు వర్సెస్ brs పార్టీ అన్నట్టుగా ఇప్పుడు నడుస్తూ ఉంది. ఈ క్రమంలో ఖచ్చితంగా కవిత గారు ఒక సర్వే చేయించుకుంటారు. ఆ సర్వే ప్రకారం ఒకవేళ పాజిటివ్గా వస్తే పార్టీకి అనుకూలంగా పార్టీ పెట్టమని పార్టీ పెట్టే అవకాశం ఉంది. పార్టీ పెట్టి ఆమె సొంతగా ప్రజల్లోకి వెళ్ళి పాదయాత్ర చేయాలనేటువంటి ఒక ఆలోచన ఆమె చేస్తున్నారనేది ఒక వర్షన్ వినిపిస్తుంది. సో ఇప్పుడు ఒకవేళ కేసీఆర్ గారిని కాదని ఆవిడ పార్టీ పెట్టి వెళ్ళాలంటే ఎవరు ఫోటో పెట్టుకుని వెళ్ళాలి? కేసీఆర్ గారి ఫోటో పెట్టుకుని వెళ్ళాలి.
అవును.
కేసీఆర్ గారిని ఆవిడ వ్యతిరేకించట్లే ఇప్పటికి కూడా. కేసీఆర్ గారు మంచోడే, కేసీఆర్ గారు పక్కన ఉన్నటువంటి వాళ్ళే దెయ్యాలు అని చెప్పి అంటున్నారు ఆవిడ. అంటే కేసీఆర్ గారి ఫోటో పెట్టుకొని కేసీఆర్ గారి ఎజెండా జెండాని కూడా ఇంచుమించుగా అలానే పెట్టుకొని ప్రజల్లోకి వెళ్ళాలి అనేటువంటి ఒక ఆలోచన ఉంది. దాని మీద పబ్లిక్ సర్వే చేయించుకొని ఐవీఆర్ఎస్ కాల్స్ రకరకాల మార్గాల ద్వారా ఒక ఒపీనియన్కి వచ్చిన తర్వాతనే పార్టీ అనౌన్స్ చేసేటువంటి అవకాశం ఉంది. ప్లస్ పార్టీ పెట్టినటువంటి వాళ్ళు కొంతమంది ఉన్నారు, ఏమైపోయారో తెలుసు మనకి. షర్మిల గారు పార్టీ పెట్టారు, పార్టీ పెట్టి తెలంగాణ వ్యాప్తంగా పాదయాత్ర చేశారు. ఏమైంది చివరికి? పార్టీని నడపలేక కాంగ్రెస్ పార్టీలో విలీనం చేశారు. అలాగే పార్టీ పెట్టినటువంటి వాళ్ళు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు పార్టీ కొత్తది పెట్టకపోయినప్పటికీ బీఎస్పీ పార్టీ తరఫు నుంచి ఆయన కన్వీనర్గా రాష్ట్రంలో మొత్తం తిరిగారు. ఆయన స్వారోస్ అనేటువంటి బలమైనటువంటి వింగ్స్ని నడిపాడు ఆయన. అయినా కానీ ఆయన ఉనికే లేదు. మరి అలాంటప్పుడు కవిత గారు పార్టీ నడిపే పరిస్థితి ఉంటుందా? బహుజనవాదాన్ని వెతుకుంది ఆవిడ. ఇదే బహుజనవాదంతో ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు ఒక ప్రయోగం చేశారు. ప్రయోగం చేసి విఫలం చెంది ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీలోకి వచ్చారు ఆయన. అవునా? సో అలాగే కమ్యూనిస్టులు బహుజనులందరినీ కలుపుకొని వాళ్ళు కూడా ఒక ప్రయోగం చేశారు. వాళ్ళు ప్రయోగం చేసి వాళ్ళు విఫలమయ్యారు బహుజనులతోటి కలుపుకొని. అలా తెలంగాణ సమాజంలో పార్టీలు పెట్టి బహుజనవాదంతో వెళ్ళినటువంటి వాళ్ళ యొక్క పరిస్థితి ఏంటి అనే దాని మీద కూడా అధ్యయనం చేసుకుంటారు. అధ్యయనం చేసుకొని అప్పుడు కొత్త పార్టీ పెడతారు. ఇప్పుడు మొత్తం నడుస్తుంది ఏంది? బీసీల పోలరైజేషన్, దాని చుట్టూ నడుస్తుంది కదా తెలంగాణ రాజకీయం మొత్తం కూడా. ఇప్పుడు బీసీలు అని అంటే ఈవిడ వైపు ర్యాలీ అయ్యే అవకాశం ఉందా బీసీలు? ఇప్పుడు బీసీలకి ఈమె అధికారంలో ఉన్నప్పుడు ఏం చేశారు? ఈమె ఉంది కదా, ఎంపీగా ఉంది కదా, నిజామాబాద్ ఎంపీగా ఈవిడ ఉన్నారు కదా, ప్లస్ బీఆర్ఎస్ పార్టీలో కీలకం కదా ఈమె కూడా. ఒకవేళ బీఆర్ఎస్ పార్టీలో ఆ మంత్రి కాకపోయినప్పటికి కూడా ఆవిడ కేసీఆర్ బిడ్డగా బీసీలకు చేయాలనుకుంటే చాలా చేయొచ్చు కదా. మరి ఏం చేశారు? కేసీఆర్ గారు చేయలేదు, ఆవిడే చేయలేదు. ఈ 10 సంవత్సరాల పాటు బీసీలకు ఏం చేయలేదు అనేది బీసీల్లో ఉన్నటువంటి ఒక అభిప్రాయం. సో అలాంటప్పుడు బీసీ పోలరైజేషన్ ఎక్కడ జరుగుతుంది? బీసీలకు ముఖ్యమంత్రి ఇస్తామని చెప్పి బీజేపీ అంటుంది. సో అలాంటప్పుడు మరి కవిత గారు కొత్త పార్టీ పెట్టి నాకు ఓట్లు వేయండి నేను ముఖ్యమంత్రి అవుతానంటే బీసీలు ఆవిడ చుట్టూ ఎందుకు పోలరైజ్ అవుతారు? కాంగ్రెస్ పార్టీ ఉంది, కాంగ్రెస్ పార్టీ ఏమని చెబుతుంది? మేము బీసీలకు ముఖ్యమంత్రి ఇస్తామని అంటున్నారు. ఎవరు చెప్పారు? రేవంత్ రెడ్డి గారు చెప్పారు, నేనే లాస్ట్ ముఖ్యమంత్రిని, రెడ్డి ముఖ్యమంత్రిని, రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించి తెలంగాణకి నేనే చివరి ముఖ్యమంత్రిని అంటున్నారు ఆయన. అంటే నెక్స్ట్ బీసీలకు ఇస్తామని చెప్పి ఆయనే చెప్తున్నాడు.
ఓకే.
సో ఇలాంటి పరిస్థితుల్లో నాకు ఓటేయండి అని చెప్తే బీసీలు ఎందుకు వేస్తారు ఓటు కవిత గారికి?
మరి అలాంటప్పుడు కొత్త పార్టీ పెట్టి ప్రయోజనం ఏంటి? ఈ యాంగిల్లో కూడా ఆలోచిస్తారుగా. సో ఇన్ని రకాలుగా ఆలోచించి కొత్త పార్టీ పెడతారు. ఏకాఏకిని కొత్త పార్టీ పెట్టేసి వెళ్తే 10 సంవత్సరాల పాటు సంపాదించినటువంటి డబ్బు ఏదైతే ఉందో అదంతా బూడిదలో పోసిన పన్నీరు అవుతుంది. బహుశా దేవుడు ఆ విధంగా, ప్రకృతి కనుక ఆ విధంగా తలిస్తే కొత్త పార్టీ పెడతారు. లేదు ఈ హీట్ అంతా తగ్గిన తర్వాత వన్ ఫైన్ మార్నింగ్ వాళ్ళ డాడీ దగ్గరికి వెళ్ళి డాడీ జరిగిపోయింది జరిగిపోయిందంటే ఆయన హక్కును చేసుకునే అవకాశం లేకపోలేదు. పోనీ brs పార్టీ ఉంటుందా అని అంటే brs పార్టీ బీజేపీలో విలీనం అయ్యేటువంటి పరిస్థితి ఉంది. మరి ఇలాంటప్పుడు అసలు ఏం జరుగుతుంది రాబోయే రోజుల్లో అని అంటే ఒక రెండు అంశాలు మనం చెప్పుకోవచ్చు. ఒకటి, రేవంత్ రెడ్డి గారు ఉన్నంత వరకు కాంగ్రెస్ పార్టీలో ఆవిడ చేరడానికి అవకాశం లేదు ఆయన చెప్పిన దాని ప్రకారం. రేవంత్ రెడ్డి గారు ఈ ముఖ్యమంత్రిగా డిసెంబర్లో దిగిపోతారని చెప్పి కాంగ్రెస్ పార్టీ ఒక వర్గం బలంగా ప్రచారం చేస్తుంది. ఆయన కనుక ఢిల్లీ రాజకీయాలకు వెళ్తే అప్పుడు ఏమైనా రాష్ట్ర రాజకీయాల్లోకి ఈవిడ ఎంటర్ అయ్యడానికి అవకాశం ఉంది కాంగ్రెస్ పార్టీ తరఫు నుంచి. అయినప్పటికీ కూడా ఈవిడనైతే ముఖ్యమంత్రి అభ్యర్థిగా అనౌన్స్ చేయరుగా వాళ్ళు, ఆ ఛాన్స్ ఉండదు. ఇది ఒక ఆప్షన్, ఏది ఆవిడ కాంగ్రెస్ పార్టీలో చేరడానికి. ఇక బీజేపీలో చేరాలి అని అంటే ఈవిడ ఒక కొత్త పార్టీ పెట్టి ఈవిడ బలమైనట్టు లీడర్ అని చెప్పి నిరూపించుకుంటే అప్పుడు బీజేపీ వాళ్ళు ఒకవేళ ఏదన్నా అలయన్స్కి ఒప్పుకొని 1-2 సీట్లు 4, 5 ఇచ్చే అవకాశం ఉంది అలయన్స్ కోసం. సో ఇదంతా ఎప్పుడు జరుగుతుంది? brs పార్టీ ఉన్నప్పుడు. brs పార్టీ విలీనం కావడానికి సిద్ధంగా ఉందని చెప్పి ఒక ప్రచారం జరుగుతుంది. ఎందుకు? కేసుల నుంచి బయటపడాలంటే బీజేపీతో విలీనం అయిపోయే అవకాశం ఉంది ఆ పార్టీ అని చెప్పి మనం చెప్పడం కాదు, సీఎం రమేష్ అనేక సందర్భాలు చెప్పారు, కవిత చెప్పారు, అందరూ చెప్తున్నారు. సో కాబట్టి వాళ్ళు విలీనం అయితే అప్పుడు కవిత గారు కూడా బీజేపీతో వెళ్ళే అవకాశం, ఇది ఒక ఆప్షన్ ఉంది. సో ఇవన్నీ ఎప్పుడు జరగాలి? అసలు బీజేపీతో విలీనం కావాలని చెప్పి ఎందుకు అనుకుంటుంది brs పార్టీ? ఈ లాజిక్ని కనుక గమనిస్తే ఇప్పుడు తెలంగాణలో రాబోయే ఎన్నికల్లో కూటమి ఎంటర్ అయ్యే అవకాశం ఉందని చెప్పి తెలుస్తుంది. అది కూడా ఇప్పుడు జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లోనే ఎంటర్ అయ్యే అవకాశం ఉందని చెప్పి ప్రచారం జరుగుతుంది. అది కనుక జరిగితే brs పార్టీ ఎగ్జిస్టెన్సే ప్రమాదం.
అవును.
ఎందుకు? తెలుగుదేశం పార్టీ డిఎన్ఏనే కదా brs పార్టీ. తెలుగుదేశం పార్టీలో 99% తెలుగుదేశం పార్టీకి సంబంధించిన లీడర్లు క్యాడరే ఉంది brs పార్టీలో. తెలుగుదేశం పార్టీ వచ్చి ఒకసారి ఇక్కడ యాక్టివేట్ అయితే brs పార్టీ అసలు మనుగడే కష్టం. అందుకని చెప్పి కూటమిని ఎంటర్ కాకుండా ఉండాలి అని అంటే బీజేపీ తోటి విలీనం కావాలి brs పార్టీ. brs పార్టీ విలీనం అయ్యి brs పార్టీలో లీడర్లు అందరూ కూడా బీజేపీలో చేరితే అప్పుడు నీకు తెలుగుదేశం పార్టీ జనసేన తోటి అవసరం ఉండదు బీజేపీకి. అందుకని చెప్పి వీళ్ళు తొందరపడుతున్నారు brs పార్టీ విలీనం కావడానికి అనేది ఒక వర్షం రాజకీయ వర్గాల్లో వినిపిస్తుంది. సో కాబట్టి ఇన్ని రకాల కోణాలని మనం స్పృశిస్తే కనుక కవిత గారికి 4 ఆప్షన్స్ ఉన్నాయి. ఈ 4 ఆప్షన్స్లో ఆవిడ ఏ ఆప్షన్ ఎంచుకుంటారనేది ఇంకొంత టైం తీసుకుంటారు. తీసుకుంటే కానీ మనకి ఒక స్పష్టత రాదు.
Thank you sir.
Thank you.